అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ పార్టీ సొంత ఎమ్మెల్యేలు, సొంత నాయకులే కూడా తిరుగుబాటు చేసిన పరిస్థితి వచ్చేసింది. సో అది వైసీపీ ఎంత త్వరగా గ్రహించుకొని అంత తొందరగా కంట్రోల్ చేసుకుంటే బెటరు. కానీ వైసీపీకి అదేమీ కనిపించట్లే. గాల్లో మేడలు కట్టుకుంటూ మా దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయి, మేము అది చేయగలం ఇది చేయగలం అనే బహుశా ఆ ఆలోచనలో ఉన్నారేమో. సరే, ఏదైనా కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని బటన్లైనా నొక్కొచ్చు, లక్షల కోట్లు ప్రజలకు పంచొచ్చు. కానీ గ్రామ స్థాయిలో బూత్ లెవెల్లో వైసీపీకి ఓట్లు వేయించాల్సింది మాత్రం కార్యకర్తలే. ఏదైనా పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలు. వాలంటీర్లు పోల్ మేనేజ్మెంట్లో ఒక దశ వరకు పరిమితం అవ్వగలరు, కానీ కార్యకర్తలను దాటి వాళ్ళు వెళ్ళలేరు. కార్యకర్తలు ఆ గ్రామాల్లో ఉన్న ముఖ్య నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకుల కనుసన్నల్లో ఉంటారు. వాళ్ళ అభిప్రాయం వాళ్ళ అభిప్రాయాల మేరకు పనిచేస్తారు. సో గ్రామ స్థాయిలో ఒక వంద ఓట్లు, రెండు వందల ఓట్లు, మూడు వందల ఓట్లు శాసించగల స్థాయి నాయకులు సర్పంచులు అవుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సర్పంచులు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ సొంత గ్రామాల్లో వంద నుంచి మూడు నాలుగు వందల ఓట్ల వరకు శాసించగలిగిన వాళ్ళే ఉన్నారు. సో మన రాష్ట్రంలో ఉన్న సర్పంచులందరిలో దాదాపుగా తొమ్మిది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఆ తొమ్మిది వేల మందిలో ఏడు వేల మంది వైసీపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. అసలు పరిపాలనలో అంటే యాక్చువల్లీ సర్పంచులు అంటే గ్రామ ప్రథమ పౌరులు. మన దేశంలో రాష్ట్రపతి గారికి ఎన్ని హక్కులు ఉంటాయో ఒక గ్రామంలో సర్పంచ్కి అన్ని హక్కులు ఉంటాయి. సో ఏదైనా గ్రామ సరి సభ జరిగితే ఆ గ్రామానికి ప్రధానమంత్రి వచ్చినా సరే, రాష్ట్రపతి వచ్చినా సరే ఆ గ్రామ సభ అధ్యక్షుడు సర్పంచే. సో అంత కీలకమైన బాధ్యతలు, విధులు వాళ్ళకు ఉంటాయి. అలాగే సర్పంచులు రాజకీయంగా కూడా చైతన్యంగా ఉంటారు. ఆ గ్రామాల్లో పరిచయాలు ఎక్కువగా ఉంటాయి, ముఖ పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఊర్లో వాళ్ళు వీధుల్లోంచి నడిచి వెళ్తున్నప్పుడు మామ అనో, బావ అనో, అన్న అనో పిలిచే పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు పిలిచి పిలిచి ఇదిగో ఇక్కడ డ్రైన్ బాగోలేదనో, లేదంటే ఆ రోడ్డు బాగోలేదనో, దోమలు ఎక్కువ ఉన్నాయనో ఏదో ఒక సమస్య చెప్తూనే ఉంటారు. అదిగో నీళ్ళు రావట్లేదు, మా పంపులో నీళ్ళు రావట్లేదు, కొంచెం చేయించండి, సెక్రటరీ చెప్పి చేయించండి అని చెప్తూనే ఉంటారు. ఇలాంటివన్నీ చేయించాలంటే సర్పంచుల దగ్గర కనీసం ఒక ఐదు వేలు పదివేలు ఫండింగ్ ఉండాలి. ఏ చిన్న పని చేయాలన్నా, ఒక ఊర్లో దోమల మందు కొట్టాలన్నా ఐదు వేలు ఉండాలి. సో అది కూడా లేని పరిస్థితికి గ్రామ పంచాయతీలను దిగజార్చేసింది ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. గతంలో ఎప్పుడూ ఈ పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడైనా గ్రామ పంచాయతీలకు ఆర్థిక సంఘం నిధులు వస్తే ఆ గ్రామ పంచాయతీలే వాడుకునేవాళ్ళు. సర్పంచులు ప్లస్ సెక్రటరీలు కలిపి జాయింట్ చెక్ పవర్తో వాళ్ళే గ్రామానికి వాడుకునేవాళ్ళు.
సో ఆ ధీమాతో సర్పంచ్లు ఏం చేస్తారంటే ముందుగానే ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళ జేబులో డబ్బులు ఒక పాతిక వేలో ముప్పై వేలో తాహత కొద్ది లక్ష రూపాయలు రెండు లక్షలు ఖర్చు పెడతారు. ఆ బిల్లులు వచ్చిన తర్వాత ఆర్థిక సంఘం బిల్లులు వచ్చాక ఆ బిల్లులు పెట్టి డ్రా చేసుకొని వాళ్ళ జేబుల్లో వేసుకుంటారు. ముందుగానే ఖర్చు పెట్టారు కాబట్టి డబ్బులు వచ్చే వరకు వెయిట్ చేయకుండా. సో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ పరిస్థితి లేదు. ఎవరు కూడా సొంత డబ్బులు పెట్టలేకపోతున్నారు, పెట్టినా రావట్లా. ఒకవేళ కేంద్రం నుంచి నిధులు వచ్చినా ఇమీడియట్గా ప్రభుత్వం లాగేస్తుంది. సో సర్పంచులకు చెక్ పవర్ లేదు, సర్పంచులకు రైట్స్ లేవు, కొన్ని హక్కులు లేవు, పంచాయతీల్లో నిధులు లేవు. సో ఈ పరిస్థితిని అంగీకరించలేని సర్పంచులు మేము ఉన్నా వేస్టు లేకపోయినా వేస్టు, మేము గెలిచి ఏం చేసాం మా గ్రామాలకి, కనీసం ఒక లక్ష రూపాయల పని కూడా చేయించలేకపోతున్నాము మేము సర్పంచులుగా ఎందుకు అని చాలామంది కరుడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తిరుగుబాటు చేసే ఆలోచనలో ఉన్నారు. సో అందుకే ఈరోజు సర్పంచుల మీటింగ్ జరిగింది, దానికి టీడీపీ అధినేత చంద్రబాబు గారు వెళ్ళారు. సో ఈ అంటే యాక్చువల్లీ సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మేము తొంభై శాతం గెలిచేసాము, ఎనభై శాతం గెలిచేసామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డప్పులు కొట్టుకుంది. అసలు ఆ గెలిచిన సర్పంచుల్లో ఎంత శాతం మంది ఇప్పుడు ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నారు అనేది చెప్పగలరా? ఆ పార్టీలోనే ఆ పార్టీ కోసమే జగన్మోహన్ రెడ్డి గారి మీద అదే అభిమానంతో అసలు ఎంతమంది సర్పంచులు ఉన్నారు అనేది చెప్పగలరా? ఖచ్చితంగా చెప్పలేరు. గెలిచిన వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ మంది ఆ పార్టీకి దూరం అయ్యారు. ఎందుకంటే ఆ పార్టీ పరిపాలనా తీరు నచ్చక గ్రామాలని పూర్తి స్థాయిలో నొక్కి పెట్టేస్తున్నారు కాబట్టి. సో రేపు పొద్దున్న ఎలక్షన్స్లో కూడా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే ఒక్కో సర్పంచి యావరేజ్గా వంద నుంచి నాలుగు వందల ఓట్లు మైనస్ చేస్తారన్నమాట. Thank you.